ఈరోజు ఈ కాలేజ్ చూస్తే ఒకప్పుడు VR college, VR high school, పైన లా కాలేజ్, అదే నా రూమ్ నేను చదివింది. 2 సంవత్సరాలు లా పాస్ అయ్యాను, 3వ సంవత్సరం రాయలే, 75% లాయర్ నేను. ఈరోజు చూస్తే ఒకప్పుడు ఇదంతా పాడుపడిపోయిన పరిస్థితిలో ఉంది, పాములుండేవి. కానీ ఇంతలా విఆర్ కాలేజ్ అంటే ఆంధ్ర రాష్ట్రంలోని పేరు, దీని తర్వాత సర్వోదయ కాలేజ్ నెల్లూరు. అటువంటిది ఈ కాలేజ్ తిరిగి పరిస్థితికి వస్తుందా అనే పరిస్థితి చూస్తే ఇప్పుడు నిజంగా నారాయణ గారు ఒక అదేమంటే అల్లావుద్దీన్ అద్భుత దీపంలాగా దీన్ని ఈరోజు సృష్టించారు. ఎవరు ఊహించలే. నేను చూశాను అసలు ఇండియాలో ఇటువంటి స్కూల్ ఉంటుందా సార్ అని. ఇది ఏ కోటీశ్వరుల పిల్లల్లో, మామూలు కోటీశ్వరులు కాదండి, దాదాపు 100 కోట్లు ఉండే ఆ పైనుండే పిల్లలు చదివేటటువంటి మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్. అటువంటి స్కూల్ని ఈరోజు నిర్మించి దాంట్లో ఉండేది ఎవరంటే కాలువ గట్టలో ఉండేటువంటి నిరుపేదలు, ఇంట్లో పాచి పని చేసేవాళ్ళ పిల్లకాయలు, అదే రకంగా ఆ పిల్లల్ని చదివించలేక వాళ్ళు ఏదో ఒక హోటల్లో పనిచేసేదో ఏదో ఇంట్లో పనిచేసే వాళ్ళ పిల్లలు, అదే రకంగా స్కామ్ చేసే పిల్లలు, అదే రకంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పేదవాళ్ళ పిల్లలు, ఒక పేదవాళ్ళు చదివే స్కూలేనా అనిపిస్తుంది నాకైతే నిజంగా. ఈరోజు ఇప్పుడు చూశాను, ఈ మధ్యన రాలేదు, నేను వచ్చే దాదాపు ఒక 20 రోజులు అయింది. 20 రోజుల తర్వాత మొత్తం మార్చేశారు. అదే నారాయణ గారు సృష్టి అంటే నిజంగా ఒక పేదవాడు ఇక్కడ గాని వస్తే ఈ స్కూల్ నాకేనా అనేది అనిపిస్తుంది. ఇటువంటి అద్భుతాన్ని సృష్టించినటువంటి నారాయణ గారికి పేదలంతా కూడా జీవితాంతం రుణపడి ఉంటారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదే రకంగా దీన్ని ఆయన మాట విని బాగా చేస్తున్నటువంటి ఎన్సీసీ వాళ్ళకి, అదే రకంగా పృథ్వీకి, వాళ్ళ మిసెస్కి, అదే రకంగా నారాయణ గారి పాప, ఆ పాప అన్ని దేశాలు తిరిగింది, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉందో ఇక్కడ చెబుతుంది, అంత బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. ఇది నిజంగా ఒక అదృష్టం. నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి ఒక పేద ప్రజలకి భారతదేశంలోనే నారాయణ గారు ఒక ఆదర్శం చేయబోతున్నారు. ఎందుకంటే గతంలో తెచ్చారు ఇదే స్కూల్లో మిద్దె పైన ఇంటర్మీడియట్ ఆ రోజు పెట్టి ఇంగ్లీష్ మీడియం పెట్టి ఎంతోమంది రాష్ట్రంలో వాళ్ళు చదివించి వాళ్ళు మంచి ఉద్యోగాలకు పంపించినటువంటి ఘనత మా నారాయణ గారిది. మళ్ళీ ఈరోజు ఆయన వచ్చినటువంటి ఒక గొప్ప ఆలోచన ఈ స్కూల్ది. నిజంగా చాలా గొప్ప విషయం సార్. నిజంగా పేదవాళ్ళు మీకు రుణపడి ఉంటారు, నా బోటు కూడా మీకు రుణపడి ఉంటాడు. ఎందుకంటే మీరు చిన్నతనం నుంచి ఇంగ్లీష్ నేర్పిస్తున్నారు, అందరూ చదువుకునే అవకాశం కల్పించిన దానికి నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.